వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రఘురామకృష్ణరాజు గారు, pv sunil kumar, వీరిద్దరి వాదనలో ఎవరి వాదనలో బలం ఎంత ఉంది, ఎవరి వాదన కరెక్ట్, ఎవరి వాదన కరెక్ట్ కాదు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విశ్లేషించడానికి, వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. వారి నుండి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
రఘురామకృష్ణరాజు గారు ఆయన అరెస్ట్ చేయటం, ఆయన హింసించటం తెలిసిన చరిత్ర మనకి. దారుణంగానే హింసించారు. దాని మీద ఆయన పోరాడుతున్నాడు, ఆయన కేసు పెట్టారు, కోర్టులకు వెళ్ళారు, నడుస్తూ ఉంది. ఆ కేసులో పివి సునీల్ కుమార్ని మొన్న విచారణ జరిపారు ఫస్ట్ టైం. ఆయన సస్పెన్షన్కి ఈ కేసుకు ఒక రకంగా సంబంధం లేదు సార్. కానీ pv sunil kumar గారు ఈయన మీద ఆరోపణలు చేస్తా, ట్వీట్లు చేస్తా ఆయన ఒక రకమైన ఎలిగేషన్ చేస్తున్నారు. ఆయన సస్పెండ్ చేసింది ఒక కారణం చేత అయితే, ఆయన రఘురామకృష్ణరాజు గారిని సస్పెండ్ చేయమని కోరటం విచిత్రంగా, విడ్డూరంగా ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దురదృష్టవశాత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన 5 సంవత్సరాల కాలంలో pv sunil kumar ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిగా ఉండి పూర్తి స్థాయిలో అధికార దుర్వినియోగం చేసి ఎన్నో అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు చేసి జగన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడాలని ఒకే ఒక సంకల్పంతో ఇన్ని ఎలిగేషన్స్ ఉన్న ఒక ఐపీఎస్ ఆఫీసర్. సో ప్రస్తుతం ఇప్పుడు లేటెస్ట్ జరుగుతున్న ట్రోలింగ్స్ ఏంటంటే, ఈ సీనియర్ ఐపీఎస్గా చెప్పబడుతున్న సునీల్ కుమారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజుని సస్పెండ్ చేయాలా ఒక ట్వీట్ పెట్టాడు. సో ఆ ట్వీట్ సారాంశం ఏంటంటే, విచారణ జరుగుతున్న నేపథ్యంలో విచారణకి ఇబ్బంది కలగకూడదు అని చెప్పి నన్ను సర్వీస్ నుంచి సస్పెండ్ చేశారు కాబట్టి రఘురామకృష్ణరాజు గారి మీద కూడా విచారణ జరుగుతుంది, ఆయన్ను కూడా నాలాగే సస్పెండ్ చేయాలి, న్యాయ వ్యవస్థలో అందరికీ సమన్యాయం ఉండాలి.
ఆయన మీద ఏం విచారణ జరుగుతుందండి రఘురామకృష్ణరాజు గారి మీద?
ఆయన ఇచ్చిన ట్వీట్ ఇది. ఇది వివాదాస్పదమైంది. సరే, నంబర్ 1. నంబర్ 2, pv sunil kumar పేరు చెప్పగానే రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చరు, ఆయన మీద హత్యాయత్నం చేశాడు ఈ సదరు వ్యక్తి, ఎవరి కళ్ళల్లోనూ ఆనందం చూడటం కోసం అనేది అందరికీ గుర్తొచ్చేటువంటి అంశం. మీరు ఇంతకు ముందే ప్రస్తావించారు, ఆ కేసు ముందుకు ఏమి వెళ్ళాల. ఒకసారి విచారణకు అటెండ్ అయ్యాడు, అవ్వలేదు. రెండోసారి అటెండ్ అయ్యి తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అన్నాడు. మూడోసారి మళ్ళీ పిలుస్తారు విచారణకి, అది అంతకంటే ముందుకు వెళ్ళాల రఘురామకృష్ణరాజు గారు ఎంత పోరాడినప్పటికీ. అయితే ఇప్పుడు ఈయన చేసిన ట్వీట్లో సారాంశం ఏంటంటే, అభియోగం ఏంటంటే, రఘురామకృష్ణరాజు బేసికల్గా బిజినెస్ పర్సన్, ఆయనకి రకరకాల బిజినెస్ వ్యవహారాలు లావాదేవీలు ఉన్నాయి. అందులో భాగంగా ఎవడైనా ఏ బిజినెస్ పర్సన్ అయినా బ్యాంకుల్లో లోన్లు తీసుకుంటారు. రఘురామకృష్ణరాజు గారు బ్యాంక్స్ నుంచి ఒక 900 కోట్లు ఎంతో లోన్స్ తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఆ లోన్స్ మొత్తం ఆ పర్పస్ ఆఫ్ యూటిలైజేషన్ దేనికోసమైతే తీసుకున్నారో దానికోసం యూటిలైజ్ చేయకుండా పర్సనల్ అకౌంట్స్లోకి, డిఫరెంట్ అకౌంట్స్లోకి వాటిని ట్రాన్స్ఫర్ చేశారు. మిస్యూటిలైజేషన్ ఆఫ్ లోన్ అమౌంట్ అనేది ఒక అభియోగం. ఈ అభియోగం మీద, ఎందుకంటే ఫైనాన్షియల్ రిలేటెడ్ మ్యాటర్ కాబట్టి, ఆర్థిక వ్యవహార లావాదేవీలు కాబట్టి సిబిఐ వాళ్ళు ఈయన దగ్గరికి విచారణ చేయాలని వచ్చారు. రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ ప్రస్తుతం.
అప్పుడు రఘురామకృష్ణరాజు ఏం చేశాడంటే, నాకు నోటీస్ ఇవ్వాలి కదా ఫస్ట్ సిబిఐ వాళ్ళు, నోటీస్ ఇవ్వకుండా డైరెక్ట్గా నాకు విచారణకు రావటం ఏంటి, I object this అని చెప్పి సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు.
ఓకే.
సుప్రీంకోర్టు వాళ్ళు వాద ప్రతివాదనలు విన్న తర్వాత ఈ particular case gravity and seriousness of this particular case పరిశీలించిన తర్వాత ఈ పర్టికులర్ కేసులో సిబిఐ వాళ్ళు మీకు నోటీస్ ఇచ్చి విచారణ చేయవలసిన అవసరం లేదు, not required, వాళ్ళు డైరెక్ట్గా మీ మీద విచారణ చేయవచ్చును అని ఒక తీర్పు ఇచ్చారు. ఇది జరిగిన వెంటనే కొంతమంది దుష్టశక్తులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేపథ్యంలో ఉన్న నాయకులు, ఇంకేముంది రఘురామకృష్ణరాజుకి సుప్రీంకోర్టులో చుక్కెదురు.
అదేదో మిగతా కేసులు చుక్కెదురైనట్టు
ఏంది చుక్కెదురు? సుప్రీంకోర్టు వాళ్ళు ఏం చెప్పారు? నోటీస్ ఇవ్వకపోయినా ఈ కేసులో no, not required, not essential, వాళ్ళు దర్యాప్తు చేయవచ్చు సిబిఐ వాళ్ళు అని చెప్పారు. ఇంకా దర్యాప్తు స్టార్ట్ చేయాల, స్టార్ట్ చేస్తారు. చేసిన తర్వాత ఆ కేసు ఏంటి, అందులో నిజానిజాలేంటి, అభియోగాలేంటి, నిజమా తప్ప అనేది వాళ్ళు తేలుస్తారు. ఇప్పుడు మనం ఎవడం తేల్చలేము. దీనికి కొంతమంది పని కట్టుకొని రఘురామకృష్ణరాజు మీద బ్లేమ్ గేమ్ స్టార్ట్ చేశారు. సో అది కట్ చేస్తే ఇప్పుడు సునీల్ కుమార్ ఏమంటాడంటే, ఆయన మీద కూడా విచారణ చేస్తున్నారు కదా, మరి నన్ను సస్పెండ్ చేసినట్టు చేయమని అంటాడు. ఇక్కడ నేను ఒక లాజిక్ చెప్తా. సునీల్ కుమారు ట్వీట్లో ప్రస్తావించినట్టుగా విచారణ జరుగుతుంది కాబట్టి ఈయన సస్పెండ్ చేయాల. ఈయన మీద చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి. అందులో నంబర్ 1 ఒక అలిగేషన్ ఏంటంటే, ఈయన గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సిఐడిలో కీలకమైన ఉద్యోగం వెలగబెట్టినప్పుడు ఏం చేశాడంటే, అన్ఆథరైజ్డ్ ఫారిన్ ట్రిప్స్, అంటే as per the All India Services Rules 1969 rule number 3 clause number 1 ప్రకారం ఏం చెప్తుందంటే, ఈ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ ఎక్కడన్నా ఫారిన్ టూర్స్ ట్రిప్స్ వెళ్ళాలి అంటే prior approval from the government తీసుకోవాలి, ముందుగా అనుమతి తీసుకొని వెళ్ళాలి as per the All India Services Rules 1969.
రాజ్యాంగం ప్రకారం. ఆ rules, all India services rules వచ్చింది కూడా రాజ్యాంగం ప్రకారమే కదా.
అంటే these officers will be governed under, monitored under All India Services Rules. ఆ రూల్స్లో ఒక clause rule number 3 clause number 1లో ఎక్కడైనా విదేశాలు వెళ్ళేటప్పుడు, వెళ్ళొద్దని అన్నట్ల, వెళ్ళేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అప్రూవల్ తీసుకోవాలి. అప్రూవల్ ఏం రాయాలి? Purpose of the visit, place of the visit, ఎక్కడ ఏంది, ఎన్ని రోజులు, అవన్నీ నోట్ ఇవ్వాలి సమాచారం.
మీరు ఐపీఎస్ ఆఫీసర్ కాబట్టి
కాబట్టి వేరే వాళ్ళు అయితే అక్కర్లా, ఓన్లీ ఐపీఎస్ అండ్ ఐఏఎస్, ఈ ఆల్ ఇండియా సర్వీసెస్ రూల్స్. అయితే ఇతను ఏం చేశాడంటే, ఈయన 5 సంవత్సరాల కాలంలో విచ్చలవిడిగా విదేశాలు వెళ్ళాడు. Number 1, without prior approval from the government. Number 2, కొన్ని సందర్భాల్లో అప్రూవల్ తీసుకొని దుబాయ్ వెళ్తానని చెప్పి జపాన్ వెళ్ళటం, జపాన్ వెళ్తానని చెప్పి కెనడా వెళ్ళటం, కెనడా అని చెప్పి అమెరికా వెళ్ళటం.
అంటే ఈ విధమైన unauthorised foreign travel tours which is the violation of the code of conduct and it will be considered as a misconduct as per the rules. ఇది అధికారంలో ఉన్నప్పుడు ఇవన్నీ రూల్స్ వైలేట్ చేసి చేశాడు. దీని వెనక ఇంకొక కామెంట్ ఉంది, అది నిజమో కాదో మనం చెప్పలేం. కానీ ఈయన అక్రమంగా సంపాదించిన సొమ్మునన్నీ విదేశాలలో భారీ ఎత్తున ఇన్వెస్ట్మెంట్ చేశాడు, అక్కడ ఒక సామ్రాజ్యాన్ని నెలకొల్పాడు అనేది ఒక అభియోగం ఉంది
అదే లూటింగ్ని రూటింగ్ చేసుకోవడానికి.
చేసుకోవటానికి. అందుకని ఇప్పుడు ఇది ఎట్లా అప్రూవల్ తీసుకుంటాడు గవర్నమెంట్లో? అందుకని ఇట్లా వైలేట్ చేయవలసి వచ్చింది, అనాథరైజ్డ్ ట్రిప్స్ వెళ్ళవలసి వచ్చింది. ఆ కారణంగా వీళ్ళు ఫస్ట్ ఛార్జ్ షీట్ ఇచ్చారు, తర్వాత ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ ఆఫీసర్ సిసోడియా అనే ఒక సీనియర్ ఆఫీసర్ చేత. ఇవన్నీ ప్రాథమికంగా ప్రైమా ఫేసి ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి he has kept under suspension pending enquiry as a part of disciplinary proceedings procedure of the department. దీని ప్రకారంగా ఆయన సస్పెన్షన్కి గురి చేశారు. Effect from 2 March 2025 as per GO number 440. అయితే ఈ సస్పెన్షన్లో ఉన్న రీజన్ ఇదైతే, ఇతనేమంటాడు, నాకు ఎంక్వైరీ జరుగుతుంది అందుకని నాకు సస్పెన్షన్లో పెట్టాడు అంటాడు. ఇది మళ్ళీ ఇంకొక తప్పు, ఇంకొక మిస్కాండక్ట్. అధికారంలో ఉన్నప్పుడు ఇది ఇంకొక తప్పు. రెండో అంశం, మీలాంటి వాళ్ళు కొంతమంది అడుగుతారు, ఆల్రెడీ సస్పెన్షన్లో ఉన్నాడు గారు రూల్స్ అప్లికబుల్ కాదోమోనని. సస్పెన్షన్లో ఉన్నా కూడా రూల్స్ అప్లికబుల్. వీటన్నిటితో పాటుగా ఇంకా చాలా రూల్స్ అతిక్రమించాడు. ఫర్ ఎగ్జాంపుల్, రాజకీయాల గురించి, ప్రభుత్వం గురించి విమర్శలు చేయకూడదు ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ డ్యూటీలో ఉన్నప్పుడు, అంటే సర్వీస్లో ఉన్నప్పుడు. మరి ఈయన ఈ మధ్య కాలంలో కాపులు ముఖ్యమంత్రి కావాలా, దళితులు ఉప ముఖ్యమంత్రి కావాలా అంటే నా ఉద్దేశం కావద్దని కాదు, వేరే వాళ్ళు ఆ కామెంట్ చేయొచ్చు, నేను అది కాదు పాయింట్ ఇక్కడ.
అవ్వచ్చండి, ఎవరైనా కావచ్చు.
ఈ సర్వీస్లో ఉన్నవాళ్ళు ఈ మాటలు మాట్లాడకూడదు అని రూల్స్ చెప్తా ఉన్నాయి.
రాజ్యాంగాన్ని అవపోసన పెట్టిన ఆయన, అంబేద్కరిస్ట్ అయిన ఆయన రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తూ ఇన్ని కార్యక్రమాలు ఎందుకు చేపడుతున్నాడు అంటారు?
అదే దానికే వస్తా. ఎందుకు ఏమై ఉండొచ్చు? ఒకటి, ఈయనకి తెలుసు అది తప్పని, తెలియక చేశాడని నేను అనట్లా. మీరు అన్నారే అంబేద్కర్ పేరుతోటి ఒక ఫామ్ చేశాడు ఒక సంస్థని, అది కూడా వైలేషన్ ఆఫ్ the rules. ఈయన మాట్లాడే మాటలు violation of the rules, government మీద comments violation of the rules, అన్నీ వైలేషన్.
ఈయన ఉల్లంఘించిన అన్ని రాజ్యాంగంలో పొందుపరిచింది అంబేద్కర్ గారే.
మరి అన్నీ వైలేట్ చేశాడు. ఇక ఎందుకు అనేది నా లాజికల్ అనాలిసిస్ ఏంటంటే, నాకు ఇంతకుముందు గతంలో సిఐగా పనిచేసిన గోరంట్ల మాధవ్ తర్వాత కాలక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నీడలో ఎంపీ అయ్యాడు.
ఏదో గాలిలో కొట్టుకొచ్చిన వ్యవహారంలో అయింది అప్పుడు.
మొత్తానికి పార్టీ ఆదరించింది అంటున్నా నేను, పార్టీ గొడుగు కింద చేరాడు అంటున్నా. సరే గెలిచాడు, ఇప్పుడు ఓడిపోయాడు, అది వేరే విషయం. సో ఈయన ఆలోచన కూడా ఏమై ఉండవచ్చు అంటే, ఇవన్నీ అభియోగాలు, అలిగేషన్స్ ఒకవేళ విచారణ జరిపి రఘురామకృష్ణరాజు గారు డిఓపిటికి ఒక లెటర్ రాశారు, ఈ డీటెయిల్స్ ఇన్ని అలిగేషన్స్ ఉన్నాయి, విచారణ చేసి టెర్మినేషన్ చేయమని. సరే విచారణ చేసిన తర్వాత ఒకటి ఆప్షన్ 1 టెర్మినేట్ చేయొచ్చు. టెర్మినేట్ చేస్తే ఈయన సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు, కోర్టుకి వెళ్ళొచ్చు.
లేదా టెర్మినేషన్ అవుతానని తెలుసు కాబట్టి ముందుగానే రిజైన్ చేయొచ్చు. ఒకవేళ టెర్మినేషన్ అయినా ముందుగా రిజైన్ చేసినా ఈయన రాజకీయంగా ఒక గొడుగు కింద చేరే అవకాశం స్పష్టంగా ఉంది. ఎవరు ఆ రాజకీయ పార్టీ ఈయనకు ఆదరణ ఇచ్చేది? ఎవరైతే ఈయన సర్వీసులో ఉన్నప్పుడు శుభ ఆశీస్సులు ఇచ్చారో, ఎవరి కళ్ళల్లో ఆనందం కోసం ఈయన అక్రమాలు చేశారో ఆ రాజకీయ పార్టీ ఈరోజు ఆయనకి గొడుగు నీడ ఇస్తుంది. అది ఆ సంస్కృతి ఉంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో.
అప్పుడు ఆ రాజకీయ పార్టీ గొడుగు ఎగిరిపోతే ఇంకా నీడ వేస్తుంది.
గొడుగు ఎగిరిపోతుందని మీరు అంటున్నారు, ఏమో గుర్రం ఎగిరినా ఎగరొచ్చు అని వాళ్ళు అంటున్నారు.
ఎగిరిపోయింది కదా,
ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక 2 నెలల్లో పీపీపీ నేతృత్వంలో కాంట్రాక్ట్ తీసుకున్న సంస్థల్ని జైలుకు పంపిస్తా అంటున్నాడు. అంటే అధికారంలోకి వచ్చేది ఉందా, 2 నెలల్లో పంపించేది ఉందా, అది డిఫరెంట్ సబ్జెక్ట్.
అది గాల్లో దీపం లాంటి పరిస్థితి.
పడవ మునిగిపోయింది, అది వేరే విషయం. సో ఇదొక ఎగ్జాంపుల్. ఇంకొక ఎగ్జాంపుల్ నాకు గుర్తొచ్చింది. పులివెందుల్లో బాబాయ్ హత్య కేసులో ఆ నిందితులకి సహకరించిన అప్పటి సర్కిల్ ఇన్స్పెక్టర్ శంకరయ్య, ఆయన కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి మీద నోటీసులు పంపించే ధైర్యం ఎలా చేశాడు? వెనక ఏ వ్యక్తో శక్తో లేకుండా, వెనక ఏదో అష్యూరెన్స్ లేకుండా. సో ఇటువంటి కొంతమంది కీలకమైన అధికారంలో ఉన్నటువంటి అధికారులు కొంతమంది రాజకీయ పార్టీలకి ప్రభావానికి లోనై నెక్స్ట్ ఈ జీవితాంతం అక్రమంగా సంపాదించిన ఇటువంటి వ్యక్తులు అది దాచుకోవటానికి ఒక రాజకీయ పార్టీ నీడ కావాలా. ఆ నీడ ఏ పార్టీ ఇస్తుంది? ఆంధ్ర 2 తెలుగు రాష్ట్రాల్లో వైఎస్ఆర్సీపీ ఇస్తుంది. సో ఈ సదరు సునీల్ కుమార్ ఐపీఎస్ కూడా ఆ బాటలో వెళ్తున్నాడు అనేది ఇప్పుడు ఈయన చేస్తున్న మాటలు, ట్వీట్లు ఇవన్నీ కూడా మనకు అర్థమవుతున్నాయి. ఇప్పుడు రఘురామకృష్ణరాజును సస్పెండ్ చేయాలన్నారు. ఎవరు సస్పెండ్ చేయాలి డిప్యూటీ స్పీకర్ని?
ఎవరు చేస్తారు?
ఎవరు సస్పెండ్ చేసే అధికారం, అపాయింటింగ్ అధికారం ఎవరికి ఉంటుందో సస్పెండ్ చేసే అధికారం ఎవరు సస్పెండ్ చేయాలి డిప్యూటీ స్పీకర్ని? Number 1. Number 2, deputy speaker హోదాలో, ఎమ్మెల్యే హోదాలో ఆయన మీద అవినీతి ఆరోపణలు, కేసులు ఏమన్నా ఉన్నాయా? లేవు. మరి ఏ బేస్ తోటి, ఏ లాజిక్ తోటి, ఏ దేంతో ఆయన మీద సస్పెండ్ చేస్తారు? సంబంధం లేని వ్యాఖ్యలు. అంటే నేనేమంటానంటే సునీల్ కుమార్కి రఘురామకృష్ణరాజు మీద కోపం ఉంటే ఉండవచ్చు గాక, అది వ్యక్తిగతం.
వ్యక్తిగతంగా ఉండాలి ఏమీ లేదు.
కానీ ఒక అధికారం ఐపీఎస్ ర్యాంక్ ఒకటి ఉంది కదా, ఈ విధంగా ఉన్న వ్యక్తి డిప్యూటీ స్పీకర్ను ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడటం అనేది ఇతను ఏ విధమైన ఐపీఎస్ అది ఆఫీసర్ అయ్యాడు అనేది ఒక అనుమానం నాలాంటి వాళ్ళకి కలుగుతుంది. అటువంటి మాటలు మాట్లాడవచ్చా? ఎవరు ఎందుకు సస్పెండ్ చేస్తారు? రీజన్ ఏంటి చెప్పండి? బేస్లెస్ ఫాల్స్ అలిగేషన్స్ ఇవన్నీ ఎందుకు చేస్తున్నారంటే ఎవరో పక్కన సపోర్ట్ చేస్తున్నారు అనేది నాకు అనిపిస్తూ ఉంది.
అంటే వాళ్ళ మీద వచ్చిన ఎలిగేషన్స్ని పక్కదారి పట్టేసడం కోసం ఇట్లాంటి మాటలు మాట్లాడటం.
కరెక్ట్.
కానీ రాజ్యాంగాన్ని అవసరాన్ని కోసం బట్టి అంబేద్కర్ ఇష్టనంటూ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తున్న pv sunil kumar లాంటి వ్యక్తుల్ని ప్రజలు నమ్మే పరిస్థితి ఉంటుందంటారా?
ఎట్టి పరిస్థితుల్లో నమ్మరు. ఇప్పుడు కాదు, అప్పుడు నమ్మరు, ఇప్పుడు నమ్మరు, ఎప్పుడు నమ్మరు. ఈ బ్యాచ్ అంతా ఒక డిఎన్ఏ, ఒక పార్టీలో డిఎన్ఏలో భాగం వీళ్ళు. అందరికీ అన్నీ అర్థమవుతున్నాయి. ఇవాళ రేపు ఇంతకు ముందులాగా లేదు, టెక్నాలజీ పెరిగింది, అందరికీ అన్నీ అర్థమవుతున్నాయి.
అంటే వీళ్ళు చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి అంబేద్కర్ లాంటి వ్యక్తుల్ని వాడుకోవడం తప్ప ఏం కనపట్టలే అక్కడ.
అంబేద్కర్ లాంటి వ్యక్తుల్ని వాడుకోవటం, అధికార దుర్వినియోగం చేయటం, ఇంకొక అధికారంలో ఉన్న గొప్ప వ్యక్తులను బ్లేమ్ చేయటం,
కుల మతాలను రెచ్చగొట్టే ప్రయత్నం చేయటం,
కరెక్ట్. ఇది ప్రధానంగా వీళ్ళు ఎంచుకున్నటువంటి మార్గం. అది ఎప్పటికీ సత్ఫలితాలని ఇవ్వదు, వీళ్ళకి ఇవ్వదు, వీళ్ళ సపోర్ట్ చేస్తున్న పార్టీలకి ఇవ్వదు.
కుల రాజకీయాల్ని మత రాజకీయాలను రెచ్చగొడుతూ అంబేద్కర్ భావజాలను కూడా వాడుకుని తమ తప్పిదాలను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్న pv sunil kumar లాంటి వ్యక్తుల్ని ప్రజలు నమ్మే పరిస్థితి ఉండదని, ఆ ఎత్తిపోయిన పార్టీ గొడుగు కింద చేరిన ఆదరించే పరిస్థితి ఉండదంటూ విశ్లేషించిన రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.